దేవుడు మమ్మల్ని దాచి కాచి కాపాడారు అన్న వారందరూ ఉండి హస్తములను పైకెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెప్పండి. మీ సంతోషము మీ ఆనందము సదా మీతో ఉండును గాక. దేవుడు మీ అందరికీ తోడుగా ఉండును గాక. మంచిది, కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. శ్రద్ధ కలిగి ప్రతి ఒక్కరు కూడా దేవుడి మాటలు వినాలి అని నేను ఆశపడుతున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన దినం, బల్లారాధన. అంటే ప్రభు బల్లారాధన. ప్రతి నెల మానక ప్రభు బలలో మనం పాలు పంపులు పొందుతున్నాం. బల్ల అంటే మనం ఏదో సరదాగో లేకపోతే యథాస్థితిగా ప్రతి నెల తీసుకుంటుందేగా అని ఒకవేళ ఆలోచనతో ఉంటే నీ ఆలోచన ఈరోజు నువ్వు మార్చుకోవాలి. ప్రభు బలలో పాలు పంపులు పొందడానికి వస్తున్న మనం ఖచ్చితంగా భయముతో భక్తితో మనల్ని మనం సరి చేసుకుంటూ బల్లకాడికే రావాలి. మనల్ని మనం సరి చేసుకుంటూ ఎక్కడికి రావాలి? బల్లకాడికి రావాలి. అలా బల్లకాడికి మనం ఎప్పుడైతే వస్తామో నువ్వు తీసుకుంటున్న ఆ బల్లకు ఒక అర్థం ఉంది. దాన్ని బట్టి దేవుడు నీకు ఒక ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. ఈరోజు చాలామంది జీవితాలలో మనం ఆలోచన చేస్తే అలవాటు అయిపోయింది ప్రభు బల్ల అంటే. ప్రభు బల్ల అంటే ఎలాగైపోయిందండి? అలవాటు అయిపోయింది. ప్రభు బల్ల అలవాటు అయిపోవటం వల్ల దాని మీద మనకి పెద్ద భయమేమి ఉండట్లేదు. ప్రభు బలలోనికి వస్తున్న మన జీవితాల్లో ఖచ్చితంగా భయముతో, భక్తితో, వినయముతో, విధేయతతో ఎప్పుడైతే మనల్ని మనం సరి చేసుకుని ప్రభు దగ్గరికి వస్తామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం తీసుకుంటున్న బలకు ఒక విలువ కలుగుతుందండి. చాలామంది జీవితాలు అదే అలవాటు ప్రకారంగా ఒకవేళ బలలో ఉంటే దయచేసి దాని నుండి మనము విముక్తి కలగజేసుకోవడానికి ఇష్టపడదాం. అంటే దాని నుంచి మనము మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు కొన్ని విషయాలండి, ఎక్కువ సమయాన్ని నేను తీసుకోను. కొన్ని విషయాలు మేము ముందుంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. శ్రద్ధ కలిగి ప్రతి ఒక్కరు కూడా దేవుడి మాటలు వినాలని ప్రభు పేరట నేను కోరుచున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలోనే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 27వ వచనం భాగమును చదువుకుందామండి. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరము గురించి రక్తమును గురించి అపరాధి అగును అన్నాడండి. అపరాధి అగును అన్నాడు. ఎవడు అయోగ్యముగా ఉంటాడో, అయోగ్యముగా ఉంటే ఏం జరుగుతుందో 5 విషయాలు జ్ఞాపకం చేస్తాను ఈరోజు వినండి.
అయోగ్యముగా ఉంటే ఏం జరుగుతుందో ఒక 5 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. శ్రద్ధగా మీరు దేవుని వాక్యం వినడానికి ప్రయత్నం చేయండి. అయోగ్యముగా ఉంటే ఏమవుతుంది అన్నాడు? అపరాధులగుతాము అన్నాడండి. అపరాధులగుతాము అన్నాడు. అపరాధమైనది దేవుడికి ఇష్టమైనది కాదు. అపరాధము దేవుడికి ఇష్టమైనది కాదు. దేవుడికి ఇష్టమైనది పవిత్రమైన జీవితం. ఏ జీవితం అండి? దేవుడికి ఇష్టమైనది పవిత్రమైన జీవితం. ఆ పవిత్రమైన జీవితాన్ని దేవుడు కోరుకుంటాడు. కానీ అపవిత్రమైనది, అపరాధ అయినది దేవుడికి ఇష్టం లేదు. అపవిత్రమైన జంతువు అయినా, అపవిత్రమైన పక్షులైనా, అపవిత్రమైన మనుష్యుడైనా దేవుడికి అసహ్యమైనది. దేవుడికి అసహ్యమైనది. ఇప్పుడు నువ్వు దేవుడి దగ్గరకు రావాలనంటే నువ్వు యోగ్యుడిగా మారాలి. ప్రభు బలలో చేతులు ఉంచాలంటే యోగ్యత కలిగి మనం బ్రతకాలి. ఎందుకు మనం యోగ్యులుగా ఉండాలి? ఎందుకు మనము ప్రభు బల్లకాడకు వచ్చినప్పుడు పరిశుద్ధపరచుకోవాలనంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఆరాధన చేస్తున్న వారు పరిశుద్ధులై ఉండాలి. ఎలా ఉండాలి? పరిశుద్ధులై ఉండాలి. దేవుడు కోరుకుంటుంది అదే, దేవుడు ఆశపడుతుంది అదే, దేవుడు కోరుకుంటున్న జీవితం కూడా అదేనండి. కాబట్టి మళ్ళీ మనం ఎలా ఉన్నాం? అయోగ్యులుగా ఉన్నామా, యోగ్యమైన వారికి ఉన్నామా అని అంటే, ఒకవేళ అయోగ్యముగా నువ్వు ఉంటే ఈ రోజే యోగ్యుడిగా నువ్వు మారాలి. అంటే ఎలా మారాలి? మనం పరిశుద్ధులుగా మారిపోవాలి. పరిశుద్ధులుగా మనం మారకపోతే బలలోనికి రావడానికి అర్హత మనకి లేదు. దానివల్ల మనం నష్టపోతాం, దానివల్ల మనం నష్టపోతాం, దానివల్ల మనం ఇబ్బందులు పడతాం. ఈ రోజు బాగుండొచ్చు, రేపు బాగుండొచ్చు, కానీ ఏదో ఒక రోజు దానివల్ల మనం నష్టపోతామండి. ఆ రక్తము, ఆ శరీరము పవిత్రమైనది. సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభుల వారు మనకి అనుగ్రహించేది. ఎంత ప్రయాసపడ్డారండి అది మనకి ఇవ్వడానికి. 24 అవర్స్ ఆయన నలగొట్టారు. 24 గంటలు శ్రమ పెట్టారు. 24 గంటలు ఆయన కొడుతున్నారు, తిట్టారు, దూషించారు, అవమానపరిచారు, హేళన చేశారు. ఎంతగానో మన కొరకు తలదించుకుని మౌనమై ఉంటేనే కానీ ఆ శరీరము, ఆ రక్తము మనకి ఈరోజు రాలేదు. ఆయన ఇచ్చిన అర్పించిన వారు ఎవరునంటే పరిశుద్ధుడైన దేవుడు. పరిశుద్ధుడైన దేవుడు ఆ శరీరాన్ని, ఆ రక్తాన్ని మనకిస్తున్నప్పుడు ఆ రక్తమును ఆ శరీరమును తీసుకోవడానికి ఇష్టపడాలంటే మనలో పరిశుద్ధత ఉండాలి. మనలో ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. అపరాధగా ఉంటే మనం ఏమవుతామనంటే దేవుడి నుండి కొట్టివేయబడతాం. దేవుడి నుండి మనం ఏమవుతాం? కొట్టివేయబడతాం. మొదటి పాయింట్ ఏంటారు బాబు అంటే, అయోగ్యంగా ఉన్న వాడిలో అపరాధం ఉంటుంది. ఏముంటుంది? అపరాధం ఉంటుంది. వాడు ఎలా మారడు?
వారు ఎలా మారరు అని అంటే పరిశుద్ధులుగా మారరు, పరిశుద్ధమైన జీవితంలోనికి రారు. పరిశుద్ధంగా ఉండడానికి వారికి ఇష్టము ఉండదు. వారికి ఎంతసేపు ఏం అవసరం బాబు అని అంటే వారికి నచ్చినట్టు వారు ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారండి. అలా కాకుండా మనం ఎలా మారాలి అని అంటే పరిశుద్ధులుగా మారాలి అన్నాడండి. మరో విషయం పరిశుద్ధ గ్రంథంలో వచ్చి మీకు జ్ఞాపకం చేస్తాం చూడండి. అదే కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 29వ వచనం కూడా చదువుతామండి.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్ష
ప్రభు శరీరమని వివేచింపగా తిను త్రాగేవాడు తనకు శిక్ష విధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు అన్నాడు. రెండో విశేషం ఏంటంటే, రెండవ మాటగా ఎవడైతే అయోగ్యముగా ఉంటాడో వాడు శిక్షకు పాత్రుడు. దేనికి పాత్రుడు అంట? శిక్షకు పాత్రుడు అంటే ఒకటి, అయోగ్యంగా ఉన్నవాడు ఏముంటుంది? ఏముంటుంది? అయోగ్యముగా ఉన్నవాడి దగ్గర ఏముంటుంది? అపవిత్రత, అపరాధి అగుతాడు. అపరాధి అగటం వల్ల తీసుకున్న బల వల్ల నీకు ఉపయోగం ఏమి లేదు. దాని వల్ల నీకు ఉపయోగం ఏమి ఉండదు, దాని వల్ల నువ్వు నష్టపోతావు. లేదు. రెండో విషయం ఏంటంటే వాడు అయోగ్యంగా ఉంటే శిక్షకు పాత్రుడు అవుతాడు. రెండవ మాట ఏంటి? శిక్షకు పాత్రుడు అవుతాడంటండి. శిక్షా విధికి పాత్రుడగును అని ఉంటుంది. అంటే దేవుడి చేత మనం ఏమవుతాం? శిక్షింపబడతాం. ఒకవేళ అయోగ్యముగా ఉన్నావు, యోగ్యుడుగా నువ్వు మారలేదు, యోగ్యమైన జీవితంలోనికి నువ్వు రాలా, అయోగ్యుడుగానే బ్రతుకుతున్నావు, అయోగ్యుడుగానే ఆలోచన చేస్తున్నావు, అయోగ్యుడుగానే నడుస్తున్నావు. అలా ఉంటే దేవుడి చేత మనం ఏమవుతామంట? ఏమవుతామంటే దేవుడి చేత మనం ఏమవుతాం? శిక్షింపబడతాం. దేవుడి చేత శిక్షింపబడతాం. అదేంటి? బల్ల తీసుకోవడం వల్ల లాభమా నష్టమా? ప్రభు బల్ల తీసుకోవడం వల్ల లాభమా నష్టమా? అలా చూసారండి. ప్రభు బల్ల తీసుకోవడం వల్ల లాభమా నష్టమా? లాభం రావాలా నష్టం రావాలా? మరి మన జీవితానికి నష్టం కలుగుతుందా లాభం కలుగుతుందా? నష్టము కలుగుతుంది అనడానికి కారణం చెప్పనా? నువ్వు యోగ్యుడిగా లేవు, అయోగ్యుడిగా ఉన్నాం. మనం అయోగ్యుడిగానే ఆలోచన చేస్తున్నాం. అందుకే అన్నాడు, ఒకటి, ఏ వ్యక్తి అయోగ్యముగా ఉంటాడో ప్రభు బల్ల విషయంలో వాడు అపరాధి అవుతాడు. రెండో మాటగా ఎవడైతే అయోగ్యముగా ఉంటాడో వాడు ప్రభు బలను బట్టి శిక్షింపబడతాడు అన్నాడండి. శిక్ష మనకెందుకండి? శిక్ష నుండి తప్పించుకోవడానికి కదా యేసుప్రభు దగ్గరకు వచ్చాం, అవునా? శిక్ష నుండి తప్పించుకోవడానికి కదా యేసుప్రభు దగ్గరకు వచ్చాం. శిక్ష నుండి విముక్తి పొందడానికి కదా యేసుప్రభు దగ్గరికి మనం వచ్చాం. యేసుప్రభు తెలుసుకున్నావు. మరి తెలుసుకున్న తర్వాత కూడా ఒకవేళ శిక్షింపబడుతున్నావా? తెలుసుకున్న తర్వాత కూడా నువ్వు శిక్షింపబడుతున్నావు అని అంటే నువ్వు పరిశుద్ధుడిగా లేవు, యోగ్యమైన వాడిగా లేవు, అయోగ్యుడిగా ఉన్నావేమో. ఈరోజు చిన్న ప్రశ్న వేసుకో. రెండవ మాట. మూడవ మాట, అదే పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలు 11వ అధ్యాయము 31వ వచనం కూడా చదువుతాం. 30వ వచనం చదువుతామండి. 30వ వచనం.
అయితే
ఇందువలన మీలో అనేకులు ఇదిగో బలహీనులు అన్నాడండి. మీలో అనేకులు వారు ఏమవుతున్నారంట? బలహీనులు అన్నాడు. ఎవరు? ప్రభు బల్ల తీసుకున్నవారు, ప్రభు బలకాడకు వస్తున్నవారు, ప్రభు బలలో ఉంటున్నవారు, ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నవారు, ప్రతి నెల మానకుండా ప్రతి బలకు హాజరవుతున్న వారికి ఏం కలుగుతుందనంటే ఏమవుతుందంట? బలహీనులు అవుతున్నారంట. మూడవ మాట ఏంటంటే, ఎవడు అయోగ్యముగా ప్రభు బలలో చేతులుంచుతాడో వాడు బలహీనుడవుతాడు. అది అసలు బలహీనతలు పోవాలి, అంతే కదా? బలహీనతలు పోవాలి. క్రీస్తు రక్తమును యేసు ప్రభువులు వారిని సిలువేసిన తర్వాత గొల్గొతా కొండపైన ఆయన సిలువేశారు. ఆ సిలువేసినప్పుడు ఆయన ప్రాణం విడిచినప్పుడు ఏమైందిరా బాబు అంటే, వర్షము, విపరీతమైన వర్షం పడుతుంది. ఆ వర్షములో ఈయన రక్తమునంట వేరులై పారుతుందంట. అలా వేరులై పారుతూ ఉంటే కొండ కింద ఉన్న వారందరూ బలహీనులు, రోగులు, రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారు, రకరకాల బాధలతో బాధపడుతున్న వారు, ఇబ్బందికరమైన జీవితంలో ఉన్న వారు అందరూ ఆ రక్తమును ముట్టగానే స్వస్థత కలిగిందంట వారికి. యేసు రక్తము స్వస్థపరుస్తుంది, యేసు రక్తము బలపరుస్తుంది, యేసు రక్తము విజయాన్నిస్తుంది, యేసు రక్తము ఆరోగ్యమునిస్తుంది. కానీ ఇక్కడ అంటున్నాడు, ఏ వ్యక్తి అయితే అయోగ్యుడై వస్తాడో, ఏ వ్యక్తి అయితే అయోగ్యుడిగా జీవిస్తాడో వాడు నా బల్ల వలన బలహీనపరచబడుతున్నాడు అన్నాడు. ఏమొస్తుందంట? ప్రభు బలలో చేతులు ఉంచడం వల్ల ఏం జరుగుతుంది? బలహీనం అవుతున్నాం అన్నాడండి. అదేంటండి, దేవుడు బలపరుస్తానంట ఉంటే మరి మన బలహీనతలు తెచ్చుకుంటున్నామంటే కారణము మనలో ఏమి లేదు, మనలో ఏమి లేదు, యోగ్యత లేదు, మన యోగ్యత లేదు, యోగ్యమైన వారికి మనం లేము. యేసు ప్రభువులు వారు చెప్తే ఒక మాట చెప్పారు, మీరు ఏ ఇంటికి అయితే వెళతారో ఆ ఇంటికి శుభాలు పలకండి అన్నాడు. ఏ పలకమన్నాడు? శుభాలు పలకండి అన్నాడు. ఏ ఇంటికి అయితే మీరు వెళ్తున్నారో ఆ ఇంటికి ఏం పలకమన్నాడు ఆయన? శుభాలు పలకమన్నాడు. శుభాలు పలకండి అన్నాడు. పలికిన వెంటనే ఆ శుభాలు వారి మీద దీవెనలుగా మారతాయని చెప్పాడు. ఎప్పుడు మారతాయి? ఎప్పుడు మారతాయి? ఆ ఇల్లు యోగ్యమైన ఇల్లు అయి ఉంటే అన్నాడు. ఆ ఇల్లు ఎలా ఉంటేనంట? యోగ్యమైన ఇల్లు అయి ఉంటే నువ్వు పలికిన శుభాలు ఆ ఇంటి మీద ఉంటాయి, నువ్వు పలికిన దీవెనలు ఆ ఇంటి మీద ఉంటాయి, నువ్వు పలికిన శుభాలు ఆశీర్వాదాలుగా మారుతాయి, నువ్వు పలికిన శుభాలు దీవెనకరంగా కుటుంబానికి మారుతాయి. లేదండి, ఆ ఇల్లు యోగ్యమైనది కాదు, అయోగ్యమంగా ఒకవేళ ఇల్లు ఉంటే, అయోగ్యమైన జీవితం వారు జీవిస్తూ ఉంటే మనం పలుకుతున్న శుభాలు తిరిగి మనతోనే వస్తాయి అన్నాడు. చూసారా? తిరిగి మనతోనే వచ్చేస్తాయని చెప్పాడు, మన వెంట వస్తాయని చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, ప్రభు బల్లకాడకు వస్తున్న మనలో ఏముండాలి ఇప్పుడు? యోగ్యత.
ప్రభు బలకాడకు వస్తున్న మనలో ఏముండాలండి? యోగ్యత. యోగ్యత అనేది లేకపోతే ప్రభు బలలో చేతులుంచిన అది మనకు నష్టమే తప్ప లాభమేమి కాదు. దానివల్ల మనం నష్టపోతాం, దానివల్ల మనం అనారోగ్య పాలైపోతాం. నువ్వు అనారోగ్య పాలవ్వకూడదు. ఆ ప్రభు బల్ల వలన నీకు ఎలా ఉండాలి అని అంటే ఆరోగ్యముగా ఉండాలి. ఎలా ఉండాలి? ఆరోగ్యముగా ఉండాలి. అంటే మొదటి మాటగా అయోగ్యంగా ఉన్నవాడికి ఏం కలుగుతుంది? అపరతత, అపరాధం, అపవిత్రపరచబడతాడు. దానివల్ల వాడికి నష్టమా లాభమా? నష్టమే. రెండవ మాటగా వాడు అయోగ్యుడిగా ఉంటే ఏం జరుగుతుంది? ఏమవుతుందండి? శిక్షావిధికి పాత్రుడు అయిపోతాడంటండి. అయోగ్యంగా ఉంటే ఏమవుతాడంట? శిక్షావిధికి ఏమైపోతాడంట? పాత్రుడు అవుతాడంట. మూడో మాటగా వాడు అయోగ్యంగా ఉంటే ఏమవుతుంది? ఏమవుతుందంట? బలహీనులు అవుతారంటండి. చూసారా, అయోగ్యముగా ఉంటే ఏం జరుగుతుందంట? బలహీనులు అన్నాడండి. ఒకటి, అయోగ్యముగా ఉండటం వల్ల అపరాధులు అవుతున్నాం, అయోగ్యుడిగా ఉండటం వల్ల శిక్షింపబడుతున్నాం, అయోగ్యముగా ఉండటం వల్ల ఏమవుతున్నామండి? మనం బలహీనపరచబడుతున్నాం అన్నాడండి. అదే 30 వచ్చిన మరొక మాట చెప్పాడు, రోగులై ఉన్నారు అన్నాడండి. అంటే ఎవడైతే అయోగ్యముగా ప్రభు బలలో చేతులు ఉంచుతాడో, ఎవరైతే అయోగ్యముగా ప్రభు బల దగ్గరకు వస్తారో, ఎవరైతే అయోగ్యముగా ప్రభు బలను తీసుకుంటారో వారు ఏమవుతున్నారు అంటే రోగులు అవుతున్నారు అన్నాడు. అదేంటి? రోగం పోవాలా, రోగం రావాలా? రోగం రావాలా, రోగం పోవాలా? రోగం పోవడానికే కదా అని బలలో మన చేతులు ఉంచుతున్నాం. మరి ఎందుకు మనం బలహీనలు అవుతున్నాం? ఇప్పుడు ఎందుకు రోగులు అవుతున్నాం మనం అంటే మనలో యోగ్యత లేకపోవటం వల్ల. ఏమి లేకపోవటం వల్ల? మనము పవిత్రపరచబడకపోవటం వల్ల, మనం ఇంకనూ దేవుడి గురించి మనం ఆలోచించకపోవటం వల్ల, బల్ల అంటే మన తేలికగా, సింపుల్గా, సులువుగా అయిపోవటం వల్ల, బల్ల అంటే ఏదో కొట్టిగాడ రొట్టె లేకపోతే కొట్టిగాడ ద్రాక్షరసం అనుకోవటం వల్ల ఏం జరుగుతుందనంటే మనము యోగ్యత నుండి అయోగ్యులుగా మారిపోతున్నాం. అపరాధులుగా మనం ఆలోచించడం మొదలు పెడుతున్నాం. అందుకే మనం శిక్షించబడుతున్నాం, అందుకే మనం బలహీనం అవుతున్నాం, అందుకే మనం ఏమైపోతున్నామండి? రోగులు అవుతున్నాము. నీ దేవుడైన యెహోవాను నేనే స్వస్థపరిచేవాడిని అన్నాడండి. మరి దేవుడు స్వస్థపరిచినప్పుడు మరి ఎందుకు బలహీనం అవుతున్నాం మనం? దేవుడు బలపరిచినప్పుడు మనం ఎందుకు బలహీనం అవుతున్నాం? దేవుడు ఆరోగ్యం ఇచ్చినప్పుడు మనం ఎందుకు బలహీనం అవుతున్నాం? నా మాట నిన్ను స్వస్థపరుస్తుంది అని చెప్పాడు. నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుందని చెప్పాడు. నీ వాక్యమే నా బాధలలో నెమ్మది కలగజేస్తుందని చెప్పాడు. నీ వాక్యమే నాకు ఆరోగ్యము, నీ వాక్యమే నాకు బలము, నీ వాక్యమే నాకు శక్తి, నీ వాక్యమే నాకు జీవము, నీ వాక్యమే నన్ను పవిత్రపరుస్తుందని చెప్పాడు. మరి ఆ మాట వల్ల మనము బలహీనులు బలపరచబడాలి తప్ప బలహీనులు కాకూడదు. బలహీనులు అవుతున్నాము, రోగులు అవుతున్నాము అంటే కారణం ప్రభు బల్ల అంటే మనకేమి లేదు, భయం లేదు.
ప్రభు బల్ల అంటే మనకేమీ లేదు, భయం లేదు. ఎప్పుడు వెళ్ళినా అయ్యగారు బల్ల ఇచ్చేస్తాడులే అనుకుంటున్నాం మనం. అది ఎప్పుడు వెళ్ళినా పర్లేదు బల్ల మనకు దొరికేద్దలే అనుకుంటున్నాం మనం. దానివల్ల మనం ఏమైపోతున్నాం అంటే మీరే రోగులు అవుతున్నారు. ఎవరు రోగులు అవుతున్నారు? ఎవరైతే బల్లలో చేతులు ఉంచుతున్నారో, ఎవరైతే బల్లకాడికి వస్తున్నారో వారిలో ఏమి లేదయ్యానంటే యోగ్యత లేదు. యోగ్యత లేనప్పుడు వాడికి ఏం కలుగుతుందనంటే బలహీనత, రోగాలు వస్తున్నాయి అన్నాడండి. అనేక రోగాలు బారిన పడుతున్నాము అని అంటే ఒకవేళ మనం అయోగ్యంగా ఉన్నామేమో, ఒకవేళ మనం అయోగ్యంగా ఆలోచన చేస్తున్నామేమో, యోగ్యులుగా ఒకవేళ మనం మారలేదేమో, యోగ్యమైన ప్రవక్తలోనికి మనం ఇంకా రాలేదేమో, అందువల్ల మనం ఏమైపోతున్నాం? రోగులు అవుతున్నామేమోనండి. రోగులు అవడం ఏంటండి? మరణము నుండి జీవములోనికి తీసుకువెళ్ళగలిగేది యేసు రక్తం. అవునా? మరణములో నుండి జీవములో తీసుకెళ్ళేది ఏ రక్తం? యేసు రక్తం. ఆ రక్తం మనకి ఏమవ్వాలి ఇప్పుడు? ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఏదో బలకాడికి వచ్చేస్తున్నాం, బల తీసుకుంటాం తీసుకుంటాం అయిపోతున్నాం వెళ్ళిపోతున్నాం. బల్ల తీసుకుని 10 నిమిషాలు కూడా ఉండవండి, మన ఇష్టం వచ్చినట్టు మానేసుకుంటాం మనం. చూసారా? బల్ల తీసుకున్న తర్వాత 10 నిమిషాలు ఉండం మనం. బయటికి వెళ్ళిన తర్వాత మరి యథాస్థితే, బయటికి వెళ్ళిన తర్వాత యథాస్థితిగా మనం ఆలోచన చేయడం మొదలు పెడతాం. అంటే బల్ల తీసుకున్న తర్వాత 10 నిమిషాలు కూడా నువ్వు ఆలోచన చేయవు. అందుకే దేవుడితో నువ్వు ఉండాలి తప్ప దేవుని విడిచి ఉండాలన్న ఆలోచన మనకు అసలు రాకూడదండి. విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. బైబిల్తో మనం నడవాలి కానీ మనతో పాటు బైబిల్ కాదు, గుర్తుపెట్టుకోండి. బైబిల్ ప్రకారంగా మనం నడవాలి, బైబిల్ ప్రకారంగా మనం జీవించాలి, బైబిల్ ప్రకారంగా మనం ప్రవర్తించాలి. బైబిల్ ఎలా చెబుతుందో అలా నడవాలి, బైబిల్ ఎలా ఉండమందో అలా ఉండాలి. అంతేగాని నీ ప్రకారంగా బైబిల్ నడవదు, బైబిల్ నీ ప్రకారంగా నడవదు. బైబిల్ ప్రకారంగా నువ్వు నడవాలి. బైబిల్ చెప్పినట్టు నువ్వు చేయాలి, బైబిల్ చెప్పినట్టు నువ్వు ప్రవర్తించాలి, బైబిల్ చెప్పినట్టు నువ్వు ఆలోచన చేయాలి. అప్పుడు నువ్వు యోగ్యుడిగా మారుతావు, యోగ్యుడిగా మారుతావు. నీ ఇష్టానికి బైబిల్ తీసుకోకూడదు, నీ ఇష్టానికి బైబిల్ తీసుకోకూడదు. బైబిల్ అంటే ఎలా ఉందంటే ఈరోజు తెలుసండి, ఏదో చర్చికి వెళ్ళినప్పుడు చేతిలో బైబిల్ ఉండాలి అంతే. చర్చికి వెళ్ళినప్పుడు ఏముండాలి? చేతిలో బైబిల్ ఉండాలి. దానికి ఉపయోగపడుతుంది బైబిల్ మనకి. బైబిల్ ఎందుకు మనకు ఉందనంటే బైబిల్లో ఉన్న ప్రతి మాట మనకు అర్థం కావాలి. ఆ వాక్యం ప్రకారంగా మనం నడవాలి, ఆ వాక్యం ప్రకారంగా మనం నడవాలి, ఆ వాక్యం ప్రకారంగా మనం జీవించాలి, ఆ వాక్యం ప్రకారంగా మనం ప్రవర్తించాలి. అంతే తప్ప నిన్ను బట్టి బైబిల్ నడవదు, బైబిల్ బట్టి మనం నడవాలి. అవునా? బైబిల్ చెప్పింది మనం చేయాలా? మనం చెప్పింది బైబిల్ చేయాలా? బైబిల్ చెప్పింది మనం చేయాలి. అది యోగ్యుడైన ప్రవక్తను కలిగిన వాడు, యోగ్యమైన ప్రవక్తను కలిగిన వాడు అలాగే ఉంటాడు. యోగ్యమైన ప్రవక్త కలిగిన వాడు బైబిల్ ప్రకారంగా నడుస్తాడు. వాడికి ఆరోగ్యం, వాడికి ఆరోగ్యం. ఐదు విషయం కూడా చదవండి, కిందకి త్వరగా వెళ్ళిపోదాం. ఐదు విషయం.
అమ్మ 30 వచనమే. ఇందువలన మీరు అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. ఇది ఎన్ని విషయం? ఇది ఎన్ని విషయం ఏంటిది? మొదటిది ఏంటిది? అపవిత్రత. 2 శిక్ష విధికి కారణం. 3 బలహీనులు అవుతాం. 4 రోగులు అవుతాం. 5 నిద్రించుచున్నారు అన్నాడు. ప్లస్ చనిపోతున్నారు అన్నాడు. అదేంటి బల తీసి చనిపోవడం ఏంటండి? బల తీసి చనిపోవడం ఏంటి? బల్ల తీసుకున్న వాడి గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఇదిగో ఒకవేళ నువ్వు అయోగ్యముగా ఉంటే చచ్చిపోతావు అన్నాడు. ఏమైపోతావు? చచ్చిపోతావు. ఒకవేళ నువ్వు శారీరకంగా చనిపోకపోయినా ఆత్మీయ స్థితిలో మనం ఏమైపోతాం? చచ్చిపోతాం. అలా చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? అలా చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతామండి? నరకానికి వెళ్ళిపోతాం. అలా చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతాం. మారకుండా, మార్పు చెందకుండా ఒకవేళ నువ్వు చచ్చిపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావేనంటే నరకానికి వెళ్ళిపోతావేంటి మనం. అందుకే అన్నాడు, బల్ల తీసుకుంటున్న నువ్వు బ్రతకాలి, బల్ల తీసుకుంటున్న నువ్వు బ్రతకాలి, బల్ల తీసుకుంటున్న నువ్వు బ్రతకాలి అని అంటే నువ్వు యోగ్యుడిగా మారాలి. నువ్వు యోగ్యుడిగా మారితే ఆ ప్రభు బల్ల నిన్ను బ్రతికిస్తుంది. యేసు రక్తము ప్రతి పాపమును కడిగి వేస్తున్నాడండి. యేసు రక్తము ప్రతి పాపమును కడిగి వేస్తున్నప్పుడు ఆ రక్తము తీసుకుని నీ జీవితములో నువ్వు వెలిగించబడాలి. వెలిగించబడాలి అంటే యోగ్యుడిగా నువ్వు మారాలి. సింపుల్గా 5 విషయాలు చెప్పాను. 5 విషయాలు. ఒకటి, నీ అపరాధములను తొలగించబడాలి నువ్వు. అలా తొలగించబడాలి అంటే యోగ్యుడిగా మారాలి. 2, శిక్ష నుండి తప్పించబడాలి. శిక్ష నుండి తప్పించబడాలంటే నువ్వు యోగ్యుడిగా మారాలి. నువ్వు బలహీనుడు కాకుండా ఉండాలి అని అంటే యోగ్యుడిగా మారాలి. అప్పుడు బలహీనత నుంచి తప్పించబడతావు. నువ్వు రోగములు పోవాలి అంటే యోగ్యుడిగా మారాలి. అప్పుడు నువ్వు తప్పించబడతావు. యోగ్యుడిగా ఉంటే నువ్వు చనిపోకూడదు, నిత్య రాజ్యములో బ్రతికి ఉండాలి అనుకుంటే, ఆ పరలోకములో నువ్వు ఉండాలని కోరిక నీకుంటే ఈ లోకములో యోగ్యుడిగా నువ్వు బ్రతకాలి. అది మరణము అందరికి ఉంది, నీతిమంతుడికి ఉంది.